వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహ్నినయనం వందే.
నదులు కూడా పొంగాలి, కానీ వరదలు రాకూడదు. ఎందుకంటే పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి అంటే వర్షాలు రావాలి, పంటలు పండాలి అంటే నీరు సమృద్ధిగా ఉండాలి, నదుల్లో నీరు కూడా బాగుండాలి, కరెంటు అన్నీ వర్షం నీళ్ళ మీదే ఆధారం. అయితే వరదలు వచ్చి ఎక్కువ పంటల పంట నష్టం, అలాగే ప్రాణ నష్టం అవి జరగకుండా ఉండాలని ఈరోజు చిలుమూరులో ఉన్నటువంటి కృష్ణానది ప్రాంతానికి వెళ్ళి ఉభయరామేశ్వర క్షేత్రంలో ఉన్నటువంటి అర్చక స్వాములు నందివెలుగు గిరిస్వామి మరియు బృందావనం గోపాలమూర్తి గారు, చక్రపాణి గారు మరియు మా దేవస్థానం సిబ్బంది అందరం వెళ్ళి మా కుటుంబ సభ్యులతో సహా వెళ్ళి వరద శా వరదని ఆగాలని, కృష్ణమ్మ శాంతించాలని పూజలు చేసి వచ్చాం. అలాగే లోకా సమస్త సుఖినో భవంతు, ఎప్పుడు లోకం సుభిక్షంగా ఉండాలి అంటే ఏ విధమైనటువంటి అవాంతరాలు రాకూడదని ఆ కృష్ణమ్మ తల్లిని వేడుకున్నాం.